కోవూరు మండలం కొత్తూరులో వెలిసి ఉన్న శ్రీ కోదండరామస్వామి దేవస్థానం నందు మహాకుంభాభిషేక మహా సంప్రోక్షణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కుంభాభిషేక మహోత్సవాలు ఆలయ వంశ పారంపర్య ధర్మకర్తలు బుర్ల విజయలక్ష్మమ్మ, కుమార్తెలు కాటంరెడ్డి అనీషమ్మ, నల్లపురెడ్డి అన్నపూర్ణమ్మ కుటుంబ సభ్యులు ఘనంగా నిర్వహించారు. పండితులు వేద మంత్రాలు నడుమ శ్రీ కోదండరామస్వామి నామస్మరణతో మహా సంప్రోక్షణ హోమాలు, మహా పూర్ణాహుతి, బలిపీఠములు ప్రతిష్ట వైభవోపేతంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఆ ప్రయత్నంలోనే ఉన్నా చెప్పారు. దీని పూర్వీకులు నాగారెడ్డి ఆదమ్మ గారని, వారి తర్వాత వారి మేనల్లుడైనటువంటి బుర్లా రంగారెడ్డి గారు, వారి సతీమణి శ్రీమతి విజయలక్ష్మమ్మ గారు, వారి కుటుంబ పరంపర, కూతుళ్ళు అల్లుళ్ళు వాళ్ళ కుటుంబ పరంపరగా ఈనాటికి కూడా స్వామివారికి నిత్య కైంకర్యం అంతా కూడా జరిపించుకుంటూ వస్తూ దాంట్లో భాగంగా కొంచెం దేవాలయాన్ని జీర్ణోద్ధారణ చేసి నిన్నటి నుంచి మొన్న పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం నుంచి స్వామివారికి బాలాలయంలో ఉన్నారు. ఇప్పటిదాకా ఒక సుమారుగా ఒక పది నెలలుగా బాలాలయంలో ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ స్వామిని కళలన్నీ కూడా సంప్రోక్షణ చేస్తూ పద్దెనిమిది సాయంత్రం అంకురార్పణతోటి ప్రారంభం చేసి పంతొమ్మిది సుదర్శన హోమాలు విశేష హోమాలతోటి చేసి ఇరవయో తారీఖు అంటే ఈరోజు ఉదయాన్నే స్వామివారికి మహాకుంభప్రోక్షణ సంప్రోక్షణ, స్వామికి మళ్ళీ నూతనంగా ఆ బాలాలయం నుంచి స్వామివారి మూలమూర్తులకి కళావాహన చేయటం కార్యక్రమాలు జరిగాయి. దాంతోపాటు విశేషంగా ఈసారి కొత్తగా బలిపీఠాలన్నీ కూడా జీర్ణావస్థలో ఉన్నందువల్ల నూతనంగా అష్టదిక్పాలకులు ఇంద్రాది దేవతలందరూ కూడా అష్టదిక్పాలకుల్ని నూతనంగా బలిపీఠను ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇది విశేషము. ఇదే విధంగా సాయంత్రం కూడా సన్నిధానంలో శాంతి కళ్యాణ మహోత్సవం ఉంది. దాంతో ఈ మూడు రోజుల కార్యక్రమం ఈ కుంభ సంప్రోక్షణ విశేష కార్యక్రమాలు పూర్తి అవుతాయి.